తీపి ఉప్మా ఎప్పుడైనా తిన్నావా?
ఉమ్,
తినలేదా?
ఆ, ఒక గోధుమ రవ్వలో తీపేస్తాను ఒక్కొక్కసారి ఎవరికన్నా.
ఉమ్,
నేను తిన్నగానమ్మా ఇలా జిమ్ముతా బాగుందంటారు.
ఉమ్. ఉప్మా తింటావా?
మరి తినరా?
తినిపో. ఇప్పుడు తినవా? డిచ్చుకొని డిచ్చుకొని వేసుకునేది ఉంది, పో.
ఏమంటే ఆవిడ కూడా పెట్టేయండి.
పో తినిపో. ఉమ్, కనిపిస్తుందా ఇక్కడ? ఉమ్, ఆపు అట్లా.
మంచి మనసు అండి ఆవిడది.
కాడు से बड़ी जान दे।
ఉమ్.
रहंदा ना एक रोज क्या होता।
अच्छा ते क्या हो?
हम्म सुबह को जाता।
అమ్మమ్మ దగ్గర డబ్బులు లాక్కుంటాం కాదు, ఆవిడకి అంత మేత పెట్టు.
మేత పెట్టాడు.
ఉమ్.
ఆటో డబ్బులు ఇవ్వ.
మర్చిపోయాను, ఆవిడకి ఇచ్చావా ఐదు వందలు?
డబ్బులు ఇ- ఇచ్చాక ఇచ్చా.
ఏమండి ఇచ్చినా చెప్పండి, అబద్ధం అనకుండా.
ఇచ్చిండు, ఇచ్చి
ఇచ్చా అంటే ఇచ్చిండు అంటావు, ఇవ్వలేదుమా
అగో ఆవిడ నవ్వుతున్నారు.
ఇచ్చిన.
ఎప్పుడు ఇచ్చాడండి?
మరి? మొన్ననే ఇచ్చిన పోయేటప్పుడు.
యాక్షన్ ఎగ్జాక్ట్ మా అమ్మకి పెట్టినట్టు నేను పెట్టాను.
నువ్వు యాక్షన్ చేయొద్దు. ఇచ్చినా ఇచ్చినా అంటే
నేను సంక్రాంతికి బట్టలు తీసుకోండి.
సంక్రాంతికి నీకు ఫోటో పంపిస్తాగా నేను, చూడు.
ఉమ్. అమ్మా ఎలా అయితే అవగొట్టేసాడమ్మా.
సంక్రాంతి వచ్చింది తొమ్మిదా సరదాలు
సంక్రాంతి వచ్చిందే పండగ,
పాడు.
ఆ, జాజి పూలతో మల్లె పూలతో. రాదు రాదు.
మల్లెపూల.
కొత్త అల్లుళ్ళతో కోడే
అబ్బా ఆవిడి కంఠం. ఉమ్.
కొత్త అల్లుళ్ళతో అమ్మా.
సంక్రాంతి అయ్ సంక్రాంతి వచ్చిందే పండగ, భోగి మంటలతో రేగి పళ్ళతో.
చిన్నపిల్లప్పుడు పాటలు పాడుతుంది.
ఆ.
రావు కానీ పాడుతుంది.
ఆవిడ పాడుతుందండి, ఆవిడ పాడుతున్నారు, బాగా పాడుతున్నారు. ఆవిడ స్వరం నాకంటే బాగుందండి.
ఇప్పుడు మర్చిపోయింది.
ఉమ్.
ఇప్పుడు చాలా మర్చిపోయా.
అవునండి, పాడుతూ ఉండాలండి, పాడుతూ ఉంటేనే మనకి.
వాడ బిడ్డ బిడ్డ వాడి సినిమాలు గురించి పోతురాము చిన్నపిల్లప్పుడు.
ఉమ్. అమ్మయ్యా బాగుందండి, సంతోషం.
చాలా
సాహిత్య ఇరవై నాలుగు గంటలు నా వంక చూసేయండి. కన్న తల్లి దృష్టి కాళ్ళు ఎల్లప్ప నీకు పొరుగు దృష్టి తూ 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 తూ.
తిన్న ప్లేట్ నాట తిప్పుకోకూడదు, గుర్తుపెట్టుకో.
అమ్మా ఎందుకు గుర్తుపెట్టుకోకూడదు?
కూర్చుంటే లేవలేకపోతుంది, లేకపోతే కూర్చోలేకపోతుంది.
సరదా బాబా. ఈ మో అది పాదం అమ్మా, జిల్లెడు పాదం అన్నావు, ఇంకా జరుగుతాయా?
నాయన కుంటుతుంది కుంటుతుంది, రోజు కుంటుడే అయిపోయింది.
ఉప్మా పెట్టించుకుంటా.
ఈ బండి ఒకటి అలవాటైంది నీకు, బండి మీద కూర్చోవడం. అప్పటి నుంచి నడవట్లేదు నువ్వు.
అవును మరి
ఉప్మా పెట్టించుకోండి.
బాబాయ్ నెయ్యండి.
ఉప్మా పెట్టుకో కొంచెం,
వద్దమ్మో
కొంచెం తినమ్మా.
ఎంత తిన్నారమ్మా మీరు?
వద్దమ్మా,
ఓ my God, అబ్బా
మీ అమ్మ అచ్చం నాటం వల్లనే మాట్లాడేస్తున్నారు.
నేను అలా ఏదో ఒకటి మాట్లాడతాను.
మా ఇంట్లో అందరు సరదానే, సరదా మనుషులు, కళాకారులు.
మీ ఇంటికి వచ్చిన గుండెలు ఎలా ఉన్నాయి తెలుసా?
ఉమ్.
ఏమో బాబు ఏమనుకుంటుంది, ఎందుకు వచ్చింది అనుకున్నా.
ఎందుకు అనుకుంటారు?
నీకెందుకు ఎవరు ఏమనుకోరా నువ్వు అన్నావు, కానీ నేను అనుకున్న చూసే వరకు నమ్మలేదు నేను.
ఉమ్. మా వాళ్ళు ఎప్పుడు ఏమనుకోరు.
అమ్మా అనుకోరా, మా సొంత అక్క చెల్లెలకి పెండ పంపదు.
మా అమ్మమ్మ చెయ్యి అయితే ఇంకా మంచిది.
అలాంటిది పాప రాగానే స్నానం స్నానం స్నానం
అసలు నీకు కళ్ళజోడు భలే ఉంది మా.
हाँ
నీ కళ్ళజోడు భలే సెట్ అయింది.
क्या काटना क्या हो?
ఆ, తీయట్లేదులే.
కానీ మంచి కలర్ మొహం ఫేస్కి సెట్ అయిందమ్మా.
ఆ, ఉమ్.
తాగుతానమ్మా, ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఏం ట్యాబ్లెట్లు ఏంటో, వయసు అయిపోయిందండి, కడుపు మళ్ళీ కాదు.
వయసు అయిపోక ముందు ఒకలా ఉంటుంది జీవితం.
అనవసరంగా నా డబ్బా వేయమంటే ఆవిడ వేసుకోలేదు, నేను మందులు వేసుకుంటానమ్మా. ఏం తెచ్చాను
వయసు అయిపోక ముందు ఒకలా ఉంటుంది, వయసు అయిపోయిన తర్వాత ఒకలా ఉంటుంది.
అలా పెట్టకపోతే మనం ఎక్కడా ఆగం. పువ్వా
వా నాకేనది.
అదే మరి, అదే అంటున్నాను.
తప్పకుండా.
తల్లికి పెట్టాలమ్మా, అంటే తల్లి దగ్గర తినకూడదు.
খাবা?
అమ్మా
మా అమ్మ చూడు పలావ్ వండుతా తింటావా నాయనా అంటుంది.
బాబోయ్, నువ్వా?
పొలంలో పాడు.
ఉమ్, వద్దులే అన్నా నేను. నువ్వా పలావ్ వండు అంటే ఏమంటావు, తిడతానే ఉంటావు.
కొను.
నిన్ను కాదులే, నువ్వు మంచిదానివే, నువ్వు కూడా వండి పెడతావు,
గోరు గోరు.
కై
నువ్వు మంచిదానివిలే.
కాదు, తిడతారని చూసారా?
पैसे
రెండు మూడు రోజులు ఒకసారి మింగుతాడు. లేకపోతే షాప్లో నుంచి మేము వంద తెచ్చేస్తామంటే దొరుకుతుంది.
జాంకాయ తీసుకుంటున్నా కనకమ్మ.
తిడతాము చూసారా వీడియోలోనే?
కనకమ్మ
ఏం చెప్పండి చెప్పండి, నిజంగా మార్చేస్తాను చూడండి ఈసారి వీడిని. అసలు ఏం పెట్టనండి, ఇంకా ఏమి కూడా చేయను ఇంకా.
అమ్మో వండుతోలే రా అమ్మా, ఓ పెద్ద ఫీల్ అవుతావు.
మరి అలా అంటే చేసిన వాళ్ళు అలా అంటే తప్పు కదమ్మా.
నిన్ననే బిర్యానీ వండింది మా కనకమ్మ నా కోసం.
ఎందుకమ్మా దుఃఖ బియ్యం కొన్నావమ్మా నీ చేతితో వదిలేసావు అన్నాడు కదా.
నేను కాదు కొన్నది, నువ్వే కనకమ్మ.
నాటకం ఆటకు నువ్వే కొన్నావు.
ఆ బియ్యం ఎంతో అట్లున్నాయి ఏంది కనకం.
ఏమో మరి ఎదవా యాభై రూపాయలు కొన్నాడు ఎదప్ప.
బిర్యా అది బిర్యానీ తిన్నట్లేదు, అట్ట ముక్కలు తిన్నట్టుంది.
నువ్వు బాగానే తినేసావు, నేనే తినలేదు.
ఇంకా మంచిగా లేవా బియ్యం?
లేవండి.
బాలేవు.
अच्छी नहीं चाव
ఆహా.
कौन खाया?
ఏవే పొయ్యి కొన్నది బియ్యం ఇవ్వండి ఒక కిలో అన్నది ఇచ్చిండు.
ఆహా, రేషన్ బియ్యం తిన్నాంటున్నాడండి, అలా చెప్పు మాట.
ఉమ్, ఇంట్లో రేషన్ బియ్యం ఉన్నాయి, అవి తినలేకపోతున్నాం. సర్లే అని షాప్
బాగా ఇక్కడ బాగా బస్తా బియ్యం కొన్నాను కదా తింటూ నేర్చాడు, ఇంకా బియ్యం తిన్నట్టున్నాడు.
షాప్లో తెచ్చు షాప్లో తెచ్చుకున్నాం.
అంత తేమ్మా అన్నాడు.
వామ్మో, అవి తినలేకపోయినాం.
వాడు అన్నాడు అరవై రూపాయలు బియ్యం అమ్మా, యాభై రూపాయలు ఉంటే అమ్మ యాభై వద్దు వెళ్ళిపోతాం, యాభై రూపాయలు బియ్యం అమ్మా అన్నాడండి.
మరి సీతానగర్కి వెళ్తే ఒక కేజీ తెచ్చుకుంటారా మీరు?
లేదు లేదు పట్టుకెళ్ళాలి, ఏమంటే మర్చిపోతున్నాను.
ఆ, ఆ,
ఏ సీతానగరం స్టోర్ బియ్యం ఉండిద్ది రోజు,
ఆ.
ఈ యాక్షన్ చేయకు సాయితు, నాటకం ఆడుకో.
తినలేక చచ్చిపోతా నేను. ఇంకేదో తప్పక తింటా. సీతానగరం పోయినామంటే స్టోర్ బియ్యమే.
అదే మరి నిజంగా స్టోర్ బియ్యమే పెడతాను చూడు నీకు.
నీ మొహమే కడుక్కో.
చాలా హంచు ಮಾಡ್ತದೆ.
ఎవరు తినలేదండి, నచ్చలేదా?
ఏంటిది అది?
ఏమో మీరు ఆడ పెట్టింది మీరు తింటారు
అయ్యో మీ ఆవిడకంటే ఎవరికైనా చేతిలో పెట్టాను కదా.
ఏమో మరి మీరు తింటారేమని.
అయ్యయ్యో నేను తిని బలం అయితే నేనే దాచుకుంటానండి బాబు.
మీరు దాచుకుంటారేమో.
అందరికి చేతితో పెట్టాను నాలుగు నాలుగు.
అందరికీ జామకాయ ముక్క ఇచ్చినా నాకు ఇయ్యవా?
నువ్వు మొహం వెళ్ళలేదు పిచ్చోడా.
ఇంకో కాయ ఉంది చూడు దాంట్లో, దాంట్లో కవర్లో లేదా?
ఎక్కడా
ఒకటే ఉందా? జామకాయ తింటే మంచిది షుగర్ ఉన్నోళ్ళు.
రోజుకో జాంకాయ బొబ్బస్ ముక్క తినాలండి.
రోజుకొక జామకాయ తిను, మంచి మెత్తటి తిను, మెత్తటి.
ದಾತಾನ ಹಾನೋಗ್ರೆ ದಾತಾನ ಇತ್ತು.
ఆ చెట్టు కోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకో, మెత్తగా ఇద్ది, అప్పుడు తిను.
అంతలా ఎందుకమ్మా, వారానికి ఒకసారి కేజీ కొనుక్కోమను.
వారానికి ఒకసారి కొనుక్కున్నా రోజుకో ముక్క తినొచ్చు. జామకాయ పూర్తిగా తినకపోయినా ఒక ముక్క అయినా తిను, ఆరోగ్యానికి చాలా మంచిది అది.
Vitamin C
okay,
కొంచెం పెట్టుకోండి. నోట్లో ఇంచకెళ్తా అంటే మీరు కొంచెం పెట్టుకోవడానికి చాలండి బాబు.
అరే ఆరా
ఇంతసేపు
మని.
తెల్లారింది మాలు ఇదే ఉద్యోగం అండి.
ఇదే ఉద్యోగం నాకు, నాకు ఇష్టమైన ఉద్యోగం.
చూసారా ఆ నువ్వు చూసారా అంటే అది దొంగ నువ్వు అని అర్థం అండి. ఇవాళ హైదరాబాద్ చెల్లి జాయిన్ అయ్యండి, రెండు గంటల్లో మూడు గంటలు అక్కడ ఉంటామండి. ఓకే
మా మేము నీ వీడియోలు పది మంది పెట్టుకుంటున్నాం అందరం, అందరి చూస్తుండ్రు.
నువ్వు నాయ చూడట్లేదు మరి అదే ఏంటో మరి.
నీ నీ ఎందుకు చూడట్లేదు? అంద పది మంది ఇప్పుడు అందరు కలిసి నీ వీడియోలు పెట్టుకునే వాళ్ళు పది మంది, పది
నిన్న నల్లోడికి ఇచ్చేసాను వార్నింగ్, అమ్మ నువ్వు పెట్టకుండా వెళ్ళట్లేదంటే అలాగే అమ్మ అన్నాడు.
పది మంది పెట్టుకుంటున్నారు. మరి అందరి చూస్తూనే ఉన్నారు, నాయి చూస్తూనే ఉన్నారు, వాళ్ళవి చూస్తూనే ఉన్నారు, వాళ్ళవి చూస్తూనే ఉన్నారు, డాక్టర్ డాక్టర్ బాబు కూడా చూస్తూనే ఉన్నారు.
ఏమన్నా ఆప్షన్ ఏమన్నా ఆఫ్ చేశారా చూడు. కాదు ఆప్షన్ ఏమన్నా
ఆప్షన్ ఎందుకు అయిద్ది? అవి ఫెయిల్ అయిపోతున్నాయి వీడియోలు, ఎందుకు అవుతున్నాయో ఎవడికి తెలియదు. ఫెయిల్ ఎందుకు అవుతున్నాయి?
ఆ పేర్లు కూడా నీకు ఎందుకు, నేను అడిగిన దానికి సంబంధం చెప్పు.
సగం వీడియోలు నీ ఛానల్లో ఫెయిలే పడ్డాయి, సగం ఫెయిల్ అయినాయి.
తీసాను కదా.
మళ్ళీ కాపీ రైట్లు, మొన్నేమో యేసుప్రభు చర్చి దగ్గర పాటకు డ్యాన్స్ వేసినా అది కాపీ రైట్ పడ్డది. మరి నువ్వు పెట్టేయి అట్టున్నాయి, అసలు పాటలు వినిపించకూడదని చెప్పిన. ఆ శివాలయంలో తీసినావు అది కూడా పాటనే.
మా తాత ఏంది రాలేదు ఇంకా?
ఉమ్.
మా తాత రాలేదు.
వస్తాడు ఏంటి?
ఒకటైన తర్వాత ఒకటే పెట్టు, ఒకటి కానీ ముందు అన్నీ ఒకేసారి పెట్టకు, లోడ్ ఎక్కువయ్యి ఫెయిల్ అవుతున్నాయి.
ఉమ్, ఉమ్. అవును అవును.
ఒకటి పెట్టు ఫస్ట్.
ఉమ్.
ఇది ఖర్జూరం అన్నది శనివారం దగ్గర.
ఏమండి మొన్నటికి మళ్ళీ గుడ్డే ఉండమ్మా, ముక్కు ఉషు ఉషు అంటుంది. ముగ్గు దాంతో ఇలా అనేసుకోవచ్చు.
ఒక గుడ్డే అమ్మ.
वो अंदर है, वो जाने सो
ఖర్చీఫ్ ఉంటే ఒకటి అమ్మ. అయిందా నిద్ర? నిద్ర అయిందా?
ఎవరు తాత?
అయిపోయింది. మావాడు ఈ బియ్యంగాడు.
అది ఒక కపడా फाड़ दे अरे नीचे है कपड़ा फाड़ दे,
భీముగాడు భీముగాడు. అమ్మా
ఆ జాంకాయ ఆ జాంకాయ అటే పెట్టి
ఆ బ్యాండ్ చూడు,
नीचे नीचे है, नीचे है,
కొరుకుతావు దేనికి? ఓ పక్కకు బట్టి కొరుకుతావు దేనికి?
ఇలాంటి ఏమైనా పళ్ళు ఊడిపోతాయని భయం.
జాంకాయ కొరికేటప్పుడు కాదు.
వెనకాల ఊడినా పర్వాలేదు, మొన్న అలాగే కదా ఊడిపోయింది ఒకటి కూడా. అసలు బ్లడ్ లేదు, ఏమీ లేదు, నొప్పి లేదమ్మా.
अरे
ఆ,
అదేంటి ఇలా ఉంటుందని ఇలా అంటే పన్ను వచ్చేసింది.
ఆ,
డాక్టర్ గారిని అడిగాను మొన్న, ఇలాంటి బ్లడ్ లేకుండా వచ్చిందంటే అది కదిలిపోయి ఉన్నదండి, వెనకాల నుంచి ఇంకో పన్ను వస్తుంది కాబట్టి అది లూజ్ అయిపోయింది, అందుకు ఊడిపోయిందని.
ఉమ్, ఆ,
డూప్లికేట్ పన్ను ఏమో పదిహేను వందలంట, మామూలు పన్ను ఏమో మూడు వేలు అంట.
ఉమ్, ఉమ్,
మన సందులోనే ఉన్నాడు.
ఆ. ఈ పో
कपड़ा।
ఏదోటి పాతది.
చిన్న ముక్క చాలండి. అమ్మ ఇది మూత తీయమ్మా, పిండి
ఏంటి? ఏం పిండి అది?
ఇడ్లీ పిండి ఇది.
ఛీ, అది బాగాలేదు ఇడ్లీ పిండి.
ఏ
బాగాలేదంటే
నువ్వు మాట్లాడకు, బాగోతే నేనే పడేస్తాను.
ఇదిగో అటు తెస్తారు. ఈ బియ్యం వెనకాలవే
తీయమ్మా, ఒళ్ళో పెట్టుకో, ఒళ్ళో పెట్టుకుని గట్టిగా తీ.
మెల్లగది మీద పడేసేవారు నా మీద. అంత గట్టిగా ఉంది ఏంది అది?
అనవసరంగా ముప్పై రూపాయలు తేవాల్సింది యాభై రూపాయలు తీసుకో.
అటు కొంచెం లాగు, అటు కొంచెం లాగు, అటు కొంచెం లాగు, లాగుతూ లాగుతూ ఉండు, వస్తుంది.
ఆ ప్యాంటు బాగుంది కన్నాలో.
నాదే ఈ ప్యాంట్, వీడేసుకుంటుండు.
ఒక పాత దుప్పటి ఉండేదండి, దుప్పటి చింపారు ఆవిడ.
జిడ్డు జిడ్డు.
అంతే కనకమ్మ పనులన్నీ అంతే ఉంటాయి.
అమ్మ అది పిండమ్మా.
రావట్లేదా? ఇటు నేను తెస్తా.
వీడు భీముడు, వీడు తిస్తాడు. సాయి.